నమస్తే, Satyam Dharmam News కి స్వాగతం. నా పేరు యశ్.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టి.
ఈ గుడికి ప్రతి సంవత్సరం వస్తున్నాము. మాకు బాగా బాగా డెవలప్మెంట్ అయింది, బాగా అవుతుంది. ఈ గుడికి వచ్చిన వాళ్ళకి ఆ భగవంతుడి కరుణా కటాక్షం కోరుతున్నాం.
మేము పలాస మాది. ప్రతి సంవత్సరం ఈ గుడికి వస్తున్నాము. ఇది చాలా పవిత్రమైన గుడి. ఇక్కడికి వస్తే మాకు శుభం జరుగుతుంది. ఈ గుడి రోజు రోజుకి, సంవత్సరం సంవత్సరంకి హైట్ పెరుగుతుంది.
దగ్గర రాజపురము. ఇదే ఫస్ట్ సారి రావడం.
అంటే
మేము పలాస నుంచి వచ్చామండి. ప్రతి సంవత్సరం ఇక్కడికి శ్రీ స్వయం లింగేశ్వర స్వామిని దర్శించుకుంటాం. ఇక్కడ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
కాశీబుగ్గ గ్రామం. మా పేరు సత్యనారాయణ అండి. ఇక్కడ ఈ రోజు ఇక్కడికి శివాలయంగా వచ్చామండి. ఇదే మొదటిసారి రావడం. కానీ ఇంత దివ్యంగా ఉందని మాకు తెలియదు. కానీ ఇది తాలూకా చూస్తూ ఉంటే సంవత్సరానికి ప్రతిసారి కూడా దాని తాలూకా విగ్రహం తాలూకా హైట్ అలా పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడ చూస్తుంటే జనం దేనికి వస్తున్నారా అని అనిపిస్తుంది. దీనికి గవర్నమెంట్ సైడ్ ఎటువంటి ప్రోద్బలం ఉందో మాకు తెలియదు. కానీ దీనికి గవర్నమెంట్ సైడ్ కూడా ఒక రకమైనటువంటి ప్రోద్బలం ఉంటే చాలా బాగుంటుంది అని నేను భావిస్తున్నానండి. దీనికి అందరూ కూడా ఇక్కడ ఉన్న ఏరియా గ్రామస్తులు, తర్వాత దీని గ్రామం తాలూకా గ్రామస్తులు, తర్వాత గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా సరైనటువంటి స్పందన ఉంటే ఈ శివాలయం కూడా బాగా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ఈ దేవుడిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా చాలామంది దీని మహిమ బాగుంది, ఈ మహిమ తాలూకా, మీ శివాలయం తాలూకా మహిమ అందరూ విన్నారు, చూస్తున్నారు, అన్నారు, అన్ని చేస్తున్నారు. కాబట్టి దీనికి గవర్నమెంట్ మంచి స్పందన ఉండాలని నేను భావిస్తున్నాను. Thank you sir.